నేను ఇవాళ మీకు తీర్థయాత్రా ప్రారంభమునందు కులదేవత యొక్క ఆశీర్వచనము, ఆయన యొక్క అనుమతి, మీరు తాగుతున్న నదీ జలములు ఏ ఉన్నాయో ఆ నది యొక్క అనుమతి, మీరు ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊరి యొక్క అధిష్టాన దేవత యొక్క అనుమతి, చక్కగా బయలుదేరడానికి మూడు రోజుల ముందే ఆ క్షేత్రం యొక్క వైభవం గురించి మాట్లాడుకునేటటువంటి స్థితి. మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా భగవత్ సంబంధం గురించి చర్చ చేసుకునేటటువంటి వ్యవస్థకి కట్టుపడ్డాం. వెళ్ళిన తరువాత అక్కడ ఉన్నటువంటి తీర్థంలో స్నానం చెయ్యడానికి అక్కడ ఉన్న తీర్థములను గురించి మొట్టమొదట తెలుసుకునేటటువంటి ప్రయత్నం. స్నానం చేసేటప్పుడు సంకల్పంతో వస్త్రం అంచు కలిగినటువంటి బట్ట కట్టుకుని స్నానం చెయ్యడానికి ప్రాధాన్యత ఇవ్వడం. అక్కడికి వెళ్ళిన తర్వాత భగవత్ సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణానికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం. ఈ విషయాల గురించి మనం ముచ్చటించాం.